వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేయడంతో పాటుగా మన ఫ్యామిలీ మెంబర్స్ లాంటి వాళ్ళే మన కంపెనీ మెంబర్స్ అందరికీ కూడా మన కంపెనీ బాగుంటేనే నేను బాగుంటాను, మన కంపెనీ ఫ్యామిలీ మెంబర్స్ బాగుంటాను, నా ఫ్యామిలీ బాగుంటుందని అనుకుని ముందుకు తీసుకెళ్తున్నా మన మధు గారికి ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టేద్దాం అందరం కూడా. Thank you, thank you, thank you. Success కి, అచీవర్స్ కి, so gold star, silver star, bronze అంటూ అద్భుతమైనటువంటి కేటగిరీస్ లో సత్కారాలను అందిస్తూ ముందుకు తీసుకెళ్తున్న మధు గారికి, అలాగే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి గట్టిగా చప్పట్లు.
ఎస్, వీళ్ళు కూడా చెప్పాలి, అవునా కదా? నేనేం చెప్తానంటే లేడీస్ అండ్ జెంటిల్మెన్, ఇప్పుడు కాదు నన్ను వెళ్ళేటప్పుడు ఇస్తా నాన్న నాగరాజపట్నం. ఇది అత్యంత విలువైన మాట, మీరు మరింత ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి మనం ఏం చెప్తామంటే, వేల మైళ్ళు ప్రయాణం చేయాలన్నా ప్రారంభించేది ఒకే ఒక్క అడుగు. ఎందుకంటే మనం వేసే ప్రతి అడుగుతోనే స్టార్ట్ అవుతుంది జీవితం. మా సక్సెస్ జర్నీ అంటే నాకు చాలా ఇష్టం ఏంటంటే, ఇక్కడ అందరూ కూడా సక్సెస్ఫుల్ పర్సన్స్ గా తయారవుతారు. ముందు ఆర్డినరీగా వస్తారు, ఇక్కడికి వచ్చిన తర్వాత అందరికీ సన్మానాలు జరగడం, వాళ్ళ పూల వర్షంతో ఆహ్వానించడం, తర్వాత మెమోంటోస్ ఇవ్వడం, సర్టిఫికేట్స్ ఇవ్వడం, శాల్వాతో సన్మానం చేయడం, అలాగే వాళ్ళ అప్ లీడర్స్ కూడా వాళ్ళ టీంలో ట్రైనింగ్ అయ్యి ముందుకెళ్తున్న వాళ్ళ దగ్గర నిలబడి ఫోటోలు ఇవ్వడం అంటే మీరు నిజంగా గ్రేట్. మీకన్నా గ్రేట్ వాళ్ళు. కారణం ఏంటంటే వాళ్ళు మీకన్నా ముందు వచ్చి మీకన్నా ముందుకు వెళ్తున్నారంటే కారణం ఇది చైన్ లింక్. కాబట్టి మీరు కష్టపడండి, మీ అప్ లీడర్ని కూడా కష్టపడమనండి, మీరు మరింత ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ, జీవితంలో ఏది సాధించాలన్నా అనాయాసంగా ఏది రాదు. మాకు అతనికి వంద వంద కోట్లు వచ్చాయి, ఈయనకి వెయ్యి కోట్లు వచ్చాయి, ఈయనకి లక్ష కోట్లు వచ్చాయని చెప్పుకుంటాం. కానీ వీళ్ళందరూ వెనకాల ఒక సక్సెస్ మంత్ర ఉంటుంది. ఆ సక్సెస్ మంత్ర ఏంటంటే, నిరంతరం చేయాల్సిన పని ఏంటంటే కష్టపడ్డం, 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 కష్టపడ్డం. మీరు సాఫ్ట్వేర్ దిగ్గజం నాదెల్ల గారిని తీసుకుంటే ఆయన సీఈఓ చేశారు బిల్ గేట్స్ గారు. చేసినప్పుడు ఆయన ప్రసంగంలో ఏం చెప్పాడంటే, ఎంతసేపు నేను నాది నా వల్లే ఈ మాట చెప్పలేదు ఆయన. ఆయన ఏమన్నాడంటే, మనం మనమంతా మన కోసం మనందరం కలిసి కట్టుగా పనిచేయాలన్నారు. కాబట్టి మీరందరూ భవిష్యత్తులో కూడా ఇండివిజువాలిటీ కాకుండా మీరు మీ అప్ లీడర్స్, ఆ పైన ఉన్న అప్ లీడర్స్ అందరూ చేస్తే ఈ మా సక్సెస్ జర్నీ గొప్పగా ఉంటుందని తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నేను కూడా కష్టాల్లో నుంచి పైకి వచ్చిన వాడిని. ఈరోజు నెలకు ఒక పది లక్షల రూపాయలు నేను సంపాదిస్తున్నానంటే చాలా కష్టంతో కూడుకున్న పని.
మీకు ఒక విషయం చెప్తాను, నా నాకు సంబంధించింది. నెలకు ముప్పై రోజులు ఉంటాయి, మహా అయితే ఇంకొక రోజు ముప్పై ఒకటి. పదిహేను రోజులు అయ్యేటప్పటికి నా దగ్గర కేవలం ఐదు వందల రూపాయలే ఉండేవి. ఈ ఐదు వందలతో రిమైనింగ్ పదిహేను రోజులు కష్టపడాలి. ఎంత తెలివితేటలతో ముందుకెళ్ళాలి, ఏమవుతుందో చెప్పండి. రిమైనింగ్ పదిహేను రోజుల్లో ఐదు వందల రూపాయలు అంటే రోజుకి నేను ఎంత ఖర్చు పెట్టాలి? పదిహేను పదహారు రూపాయలకి ఎక్కువ ఖర్చు పెట్టలేము. కానీ ఇవన్నీ నేనేంటంటే ముందు ముందు నేను విజయం సాధిస్తాను సాధిస్తానని ఒక సంకల్ప బలం పెట్టుకున్నాను కాబట్టి వచ్చింది. నేను జబర్దస్త్కి రాకముందు యాభై సినిమాలు చేశా. జబర్దస్త్కి వచ్చిన రెండున్నర సంవత్సరాలు నూట యాభై సినిమాలు చేసి ఈరోజు నా ట్రాక్ రికార్డు మూడు వందల యాభై సినిమాలు చేశా. ఇలాంటి స్టేజీల మీద రెండు వేల ప్రదర్శనలు ఇచ్చా. ఎనభై సీరియల్స్ రెండు వేల రెండు నుంచి చేస్తూనే వచ్చాను చేస్తూనే వచ్చాను. వెయ్యి రూపాయల దగ్గర నుంచి ఈ రోజు రోజుకు ముప్పై వేల రూపాయలు తీసుకునేటటువంటి ఆర్టిస్ట్ అయ్యానంటే ఇదంతా నా కష్టం. నన్ను ప్రోత్సహించిన వారు, నన్ను అభిమానించిన వారు, నువ్వు మరింత ముందుకు వెళ్ళగలవు అప్పారావు అని ఒక భరోసా ఇచ్చారు. కాబట్టి నేను మా సక్సెస్ జర్నీకి రావడానికి గల కారణం ఏంటంటే మీలో కష్టపడే నైజం ఉంది, ముందుకు వెళ్ళాలన్నటువంటి ఒక మంచి సంకల్పం ఉంది. కాబట్టి మీరు మరిన్ని ఇక్కడ చూశారు, లక్షల లక్షలు మొదట్లోనే మనం చూసుకున్నాం. పన్నెండు లక్షల రూపాయలు ఎర్నింగ్ తీసుకున్నారు. వాళ్ళందరికీ ఒకసారి క్లాప్స్ కొడదాం. అలాగని పదివేల రూపాయలు తీసుకున్న అతను మనం తక్కువ అంచనా వేయడానికి ఏం లేదు. రూపాయలు తీసుకునేవాడు కన్నా పదివేల రూపాయలు తీసుకునేవాడు చాలా గొప్పవాడు. కాబట్టి ముందు ముందు నేనేమనుకుంటున్నానంటే ఈ ప్లేస్ కాదు, ఇంకా చాలా పెద్ద ఓపెన్ ప్లేస్లో వేలాది మందిగా ఉండాలి. వేలాది మందిలో మేము కూడా ఉండి మా సక్సెస్ జర్నీ అధినేత అయినటువంటి మధు గారికి సంపూర్ణ సహ సహకారాలు ఇచ్చి మరింత ముందుకు తీసుకువెళ్లాల్సిందిగా కోరుకుంటూ, మీరు ఎప్పుడూ హార్డ్ వర్క్ నెవర్ ఫెయిల్స్ అంటాం. హార్డ్ వర్క్ చేస్తూనే ఉండండి, చేస్తూనే ఉండండి, మీ పని మీరు చేయండి. భగవంతుడు మీకున్నటువంటి అప్లేటర్స్ మరింత ముందుకు తీసుకొని వెళ్తారని చెప్తున్నాను. అలాగే when your face is smile the victory will in your behind. ఎవరి ముఖంలోనైతే చిరునవ్వు ఉంటుందో విజయం వారి వెనకాలే ఉంటుంది. అప్పుడప్పుడు చిన్న చిన్న కష్టాలు రావచ్చు, కానీ ఫైనల్గా విజయం మీదే. కాబట్టి మీరు ఒక్కసారి పుస్తకాలు చదివే అలవాట్లు ఉన్నా, లేదు యూట్యూబ్లోకి వెళ్ళి పెద్ద పెద్ద వాళ్ళ గొప్ప గొప్ప వాళ్ళ యొక్క చరిత్రలు చదివితే మనం ఎక్కడున్నాం, వాళ్ళు ఎక్కడున్నారు, వాళ్ళు ఎందుకు ఎక్కడున్నారు, మనం ఎందుకు ఎక్కడున్నాం, మనం ఎందుకు అక్కడికి వెళ్ళలేదని ఇన్ని ప్రశ్నలు వస్తాయి. కాబట్టి ముందు ముందు మీ జీవితాలన్నీ బంగారమయం కావాలని, మంచి పొజిషన్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ I wish you good luck and God bless you entire మా సక్సెస్ జర్నీ. మధు గారికి, మధు గారి నేను ఒక వీడియో చూశాను, నేను పంపించిన వీడియో చూసారా? ఎంతో మంది జీవితాల్లో వెలుగులు నింపుతున్నటువంటి మా సక్సెస్ జర్నీ మీటికి, మా సక్సెస్ జర్నీ ప్రెస్ వస్తున్నటువంటి మీ అందరికీ ధన్యవాదాలు అని చెప్పాను. మళ్ళీ వచ్చేటప్పుడు మనం ఇంకా వేలాది మందిగా ఉండి ప్రోగ్రామ్ చేద్దామని కోరుకుంటూ good luck to all. Thank you so much. నమస్తే.